Good touch, good touch.
ఇదేం టచ్?
ఏందిరా?
బ్యాడ్ టచ్, గుడ్ టచ్ అంటే ఇది అంటున్నా.
ఏం చెప్పిందిరా మేడం? అరే తనుజ.
నేను నా మా స్కూల్కి వచ్చిందే.
అవునా, మీ క్లాస్కా? ఏం చెప్పింది?
ఇదిగో, ఇది గుడ్ టచ్.
నువ్వు చేయమ్మా తనుజ, నువ్వు తాకు, ఆ పాప చెప్తుంది.
Good touch. Good touch.
Bad touch.
Good touch.
అంటే
బ్యాడ్ టచ్.
ఇట్ట అంటే?
Good touch.
అంటే?
Bad touch.
అంటే?
Good touch.
Good టచ్చా?
Bad touch.
Touch అంటే టచ్ అయ్యి మీకు
అంటే?
Bad
bad టచ్చా? చెప్పింది కరెక్ట్గా చెప్పింది మేడం. మేడం చెప్పినట్టు గుడ్ టచ్, బ్యాడ్ టచ్లు బాగా నీట్గా తెలుసుకొని
ఇద్దరు అక్కలు వచ్చారంట. ఇద్దరు అక్కలు వచ్చారంట.
ఎందుకంటే బయట జరుగుతున్న కొన్ని కొన్ని సంఘటనలను దృష్టిలో పెట్టుకొని స్కూల్కి వచ్చి మీకు అట్లాగా అవగాహన కలిగే విధంగా టీచర్లు బయట కొంతమంది లెక్చరర్స్ కానీ లేదా బయట వాళ్ళు ఎవరైనా సరే, ప్రభుత్వం సంబంధించిన వాళ్ళు ఎవరైనా సరే స్కూల్స్కి వచ్చి ప్రతి ఒక్కరికి లేడీస్కి good touch or bad touch అనేది
నేర్పిస్తారు.
మీకు తెలిసే విధంగా చేస్తున్నారు.
ఏమి నవ్వు ఎందుకు వస్తుంది ఇప్పుడు?
ఏమి?
ఆహా, ఏమంతగా జరిగింది విచిత్రం హో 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 అని అవుతున్నాడు చెప్తుంటే ఒక పక్క.
అదే. ఏంది చేతిలో?
రెండు.
లడ్డూలు లడ్డూలు లడ్డూలు.
ఓహో ఫ్రెండ్స్, లడ్డూ కావాలా నాయనా?
ఖాళీ అయింది నాయన.
ఖాళీ చేసేసారు ఫ్రెండ్స్. ఇది ఇంక 4 పెట్టినారు.
ఎవరంటే ఇద్దరు పిల్లలు.
వీళ్ళిద్దరే ఎక్కువ తిన్నారు. స్కూల్కి ఎత్తుకుపోయారు కదరా, మీ ఫ్రెండ్స్కి పెట్టారా?
మేము ఎంత పెట్టాలా?
డాడీ, ఆడ ఒక ఆయ వచ్చింది. ఆయా కూర్చొని ఎదురుగా ఒక అమ్మాయితో మాట్లాడుతా ఉంది. నేను పక్కన తింటా ఉన్నాను. ఏంటమ్మా అయ్యా అనింది. కొబ్బరి ఉండలవ్వా అనన్నా. కొంచెం అమ్మా అనింది. ఇస్తే ఎవరు చేశారనింది. మా అమ్మ అవ్వా అనన్నా. టేసుకొని తిని బా సూపర్ టేస్ట్ అమ్మా అనింది.
ఇంకోటి ఉందా అని అడిగిందిరా.
ఇంకోటి ఉందా అని అడిగింది.
అరే నువ్వేమన్నావా? లడ్డూ కావాలవ్వా అన్నావా? అయిపోయినాయి అవ్వా అని తినేసానవ్వా నేను.
అయిపోయినాయి అవ్వా అన్న.
ఎన్ని ఇచ్చే వాళ్ళకి?
4 చెర్రుండు.
ఆహా, నువ్వు తిన్నావంటరా?
ఆ ముందే కోటింగ్ వేసేసి.
నేను మీ స్కూల్ దగ్గరికి అదే సార్తో మాట్లాడడానికి వచ్చాను కదా, నేను వచ్చే లోపల ఆమె ఏం చేస్తుంది తెలుసా? ఆ డబ్బా పట్టుకొని మన సైకిల్ మీరు పెడతారు కదా ఆ షెడ్ కింద, అక్కడ నిలబడుకో ఉంది. నేను చూడలా. చైతు అన్న, అందరు పక్కన ఉన్న వాళ్ళు అందరూ చూసారు కానీ తను చూడలా నా వైపు. మెట్లు దిక్కుంటా వచ్చి చిన్నగా దగ్గరికి వచ్చాను. అంతలోకి ఒక అమ్మాయి ఉండి నన్ను చూసి హే అంకుల్ అని చెప్పేసి చైతు మీ నాన్న అనింది. అప్పుడు చూస్తున్నా ఆమె.
ఇప్పుడు కూడా చూడు ఒకసారి ఎటు చూస్తుందో.
ఏంది అది చేతిలో? ఫ్రెండ్స్, ఇంకో పార్సిల్ వచ్చింది ఫ్రెండ్స్, ఇంకో పార్సిల్ వచ్చింది.
వచ్చింది బావా.
ఆ పార్సిల్ ఇప్పుడు నిహారిక ఓపెన్ చేస్తుంది.
ఆ? నేను?
సరే, చిన్నగా. సరే సరే, సరే సరే.
చూసిన అమ్మ.
సరే సరే.
ఇది ఎప్పుడు తినాలి ఇప్పుడు?
తిందాం తిందాం తిందాం. అసలు ఏంది ఏంటి అది ఓపెన్ చేసిన తర్వాత చూసి ఎవరు పంపించారు ఏంటి అనేది మీకు నేను రివీల్ చేస్తాను, ఓకేనా? చిన్నగా చిన్నగా రా.
మా లోపల పగిలిపోయింది లోపల.
చిన్నగా.
ఏం లేదు ఫ్రెండ్స్, గిఫ్ట్ చిన్నదా పెద్దదానికి కాదు. మనకి ఒకరు మన కోసం ఒక చిన్న వస్తువు కానీ పెద్ద వస్తువు కానీ ఏదైనా సరే
కనిపించింది నాకు.
పంపిస్తున్నారంటే
చెప్పానా?
వాళ్ళకి మన మీద ఎంత అభిమానం ఉందనేది చాలా మంచిగా అనిపిస్తుంది ఫ్రెండ్స్, చాలా హ్యాపీగా అనిపిస్తుంది మాకైతే.
చూడు.
సరే, ఎవరు పంపించారు ఏంటనేది చెప్తాను. ముందైతే అసలు వచ్చిన వస్తువు ఏంటనేది చూద్దాం.
తిప్పు.
ఏంటది?
ఏమో.
వజ్రాలు, నగలు, వజ్ర వైడూర్య మణిమాణిక్యాలు, ఏంటో డిజైన్. తీ నేను ఓపెన్ చేసి చూడు.
నాకేం తగులుతా ఉంది, ఆ బొక్కల నుంచి కనిపించింది.
మరి
రంధ్రమను.
నాకు అట్టే
అట్టే వచ్చిద్దా? మార్చుకో.
ఇట్టనేసేయి.
అనేసేది కాదు.
గోల్డ్.
గోల్డ్.
వావ్.
ఎవరికది?
టిన్ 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 టిన్.
ఆ, ఓకే అన్ని.
బావ, ఒకటే రెండు అనుకుంటా.
రెండు.
ఏ అక్క చెల్లెలు ఇద్దరికి.
అవునా?
కాదు, ఒక్కటే.
నీకే అమ్మ అది, నాకు కాదు.
బావా.
నిహారిక, నీకేమన్నట్టుంది.
ఏంది బావా ఇది? ఏంది ఇది అసలు?
ఏ అది సరుడు టైప్లో.
సరుడా?
సరుడు టైప్, దాన్ని డబల్ ప్లేట్ వేయలేము.
ఇట్లా వేసుకోవాలి.
అట్లా.
ఇలా కూడా వేసుకోవచ్చు అనుకుంటా.
డబల్ ప్లేట్ అట్లా. ఏది చూపి.
ఏ రెండు లింకులు ఉన్నాయి, ఉండు.
రెండు లింకులు ఉన్నాయా?
ఇక్కడ ఒకటి ఉంది.
డాడీ, రెండు లింకులు.
లేదు.
ఒక లింకేనా?
ఒక లింకే ఉంది. ఇది ఏడుంది లింక్?
ఇదిగో ఈడ కూడా ఉంది లింక్.
లేదు నాన్న, నేను ఫస్ట్ అంటే అనుకున్నా, లేదు.
ఏదో ఒకసారి చూపి పైకెత్తి.
ఇదో బావా.
ఏ చేతులు పెట్టి. ఇదిగోండి ఫ్రెండ్స్, డిజైన్ చూసారు ఎట్లా ఉందో. డబల్ పేటకి వేసుకోలేము ఇది. ఇదైతే నిహారిక నీకే.
ఏదో ఒకసారి వేసుకొని చూస్తా, వేసుకొని చూస్తా.
ఫ్రెండ్స్, నిహారిక మెడలో ఎలా ఉంది చూడండి.
బాగుంది.
నిహారికకి సరుడు పంపించిన వారు ఎవరంటే డిజైన్ సరుడు అనమాట అది.
బాగుంది.
తనే స్వప్న.
మళ్ళీ స్వప్న.
స్వప్న పంపించింది.
Thanks అమ్మా.
Thanks అక్క.
మీరు కూడా ఎప్పుడైనా వేసుకుందరు, ఓకేనా?
ఆహా ఆహా వేసుకోండి.
మీరు కూడా వేసుకోవచ్చు. మీరు వేసుకోవచ్చు నానా.
వద్దు వద్దు.
పెద్దదిగా ఉంటుందిలే వాళ్ళ మెడలో, నీకు బాగుంటుంది.
అంటే డబుల్ పెట్టేయచ్చు కదా.
సేమ్ ఇట్లా బాగుంది
వేసుకోవచ్చు నానా. ఇది నల్ల పూసలు కాదు, వేసుకోవచ్చు.
డిజైన్ కదా.
వేసుకోవచ్చు నానా.
లవ్ షేప్స్ సూపర్ అమ్మా, చాలా బాగుంది స్వప్నమ్మ.
చాలా బాగున్నాయమ్మా.
చూడు ఎట్లా ఉందో నిహారికకి.
నువ్వే చెప్పు ఎలా ఉందో.
టపాసులు పేలవండి,
ఈ గిఫ్ట్ మనకు పంపించిన వారు స్వప్నమ్మ.
టపాసులు పేలవండి అందరూ.
అరే చూడమ్మా, నువ్వు పంపించింది మళ్ళీ పేలుస్తాను చేతిలో ఇద్దరు.
అయ్యో నాకు లేవు, అయిపోయిన పటాసులు అయిపోయింది.
నీకు
ఉన్నాయి.
బాగుంది డిజైన్, చాలా బాగుంది డిజైన్, చాలా బాగుంది కదా, చాలా బాగుందమ్మా. బరువు ఉందా?
బరువు లేదు, తేలిగ్గా బాగుంది.
Super, thank you so much మా స్వప్న.
Thanks అమ్మా.
లడ్డు నాకు.
నీకు కూడా మళ్ళీ
మనకి స్వప్న గిఫ్ట్ పంపించిన సందర్భంగా స్వప్నకి బెల్లం ఎండు కొబ్బరితో కలిపి చేసిన లడ్డు. Thank you Swapna.
Thanks అమ్మా.
చింతకాయలు చూడు,
లడ్డీ లేదని అడిగింది.
లడ్డీ లేదని ఆల్రెడీ ఒక 3 లడ్డీలు తినేసింది. ఈ లడ్డీ లేదని బాధపడతా ఉంది. ఇదిగో పెద్ద టెంకాయలు వెళ్తా ఉంది, మాకెందుకులే అమ్మా అంట.
కాదు, నేను రెండు తిన్నా.
ఏం కూర నిహారిక?
పూచారు, కందిపప్పు చారు.
కందిపప్ప. ఈరోజు
నాకు పెట్టావా నువ్వు? ఓ చూడండి ఫ్రెండ్స్, బాగా తను తినేసాడు.
మన హ్యాపీ ఫ్యామిలీ నిహారిక విలేజ్ ఎంటర్టైన్మెంట్లో నైట్ డిన్నర్లోకి కందిపప్పు పప్పుచారు నంచుకోను
పప్పు చారు.
అప్పలం.
అప్పడం.
బయట ఏమంటే చాలా చల్లగా ఇప్పుడే వర్షం పడింది, 4 చినుకులు. ఇంట్లో అంటే వేడి వేడిగా తింటాం.
మ్యాక్సిమం ఆ వంటకం ఎలా చేసుకోవాలి ఏంటి అనేది మీకు అందరికి తెలిసి ఉంటుంది. ఒకవేళ తెలియని వాళ్ళు ఎవరన్నా ఉంటే, ఒకవేళ ఎక్కువ శాతం మంది ఉంటే కందిపప్పు చారు కూడా ఎలా చేసుకోవాలి అనేది వీడియో పెడతాను.
మీరు కామెంట్ పెడితే నాకు అర్థం అవుద్ది తెలుసా లేదా అని. లేదు పెట్టకుండా వదిలేసినా కూడా చేయను. లేదు తెలియకుండా వాళ్ళు ఎక్కువ ఉండి అన్న చేయన్నా అది కూడా ఆ వీడియో వచ్చి చేయన్నా అంటే కందిపప్పు చారు ఎలా పెట్టుకోవాలనేది సింపుల్గా టేస్టీగా నిహారిక చాలా బాగా చేస్తుంది. అదే విధంగా మీరు చేసుకోవాలనుకుంటే కామెంట్ పెట్టండి, తెలియకపోతే చేయమని పెడతాను ఫ్రెండ్స్ కామెంట్ వీడియో.
ఈరోజు యోగా బాగా చేశారని చప్పట్లు కట్టారు. ఈరోజు నేను బాగా యోగా చేశానని 1 2 3 1 2 3 అని చప్పట్లు కట్టారు.
అది కూడా ఎట్లా తెలుసు రెడీ మేడం ఇట్లా వంగమనిద్ది ఆపలంటే
యాడదాకా నీకు వచ్చిందో తలకి ఆడదాకే వంగు అనేది.
నువ్వు ఏడ పొంగా?
నా డాడీ ఉంటే మాట్లాడలేడు అక్కడి నుంచి రాదు.
నిన్న చాలా తీపిగా అనిపించింది ఫ్రెండ్స్ నాకు. ఆ ముద్దలు ఆరే కొద్దీ చాలా టేస్టీగా ఉన్నాయి.
తీసుకో.
ఏమనుకోవద్దు, నచ్చింది అనుకోండి ఇంకో ముద్ద తింటాను అనమాట. చాలా బాగుంది.
తింటే కావాల్సింది తిను.
నిన్న వాళ్ళు తీసుకోమని తినమని చెప్పినందుకు చాలా బలవంత పెట్టారు. కానీ నాకు ఎందుకంటే ఎక్కువ మరీ తీపి ఉంది వద్దులే అని చెప్పేసి నేను తినలేదు. నిన్న వాళ్ళు ఒక రౌండ్ వేశారు, మళ్ళీ ఈరోజు కూడా 2-3 రౌండ్లు వేశారు.
వద్దు, నేను తిన్న రెండు
నేనైతే 2 లడ్లు తింటున్నా.
బాగా తిన్నాక కావాలంటే అడిగిస్తా. ఇగో అది కూడా ఇంకొద్దంట.
నాకు చప్పట్లు కొట్టండి.
బెల్లంతో అంటే బెల్లంతో చేసింది కాబట్టి పెద్ద ప్రమాదం ఏముండదు ఫ్రెండ్స్. ఎక్కువ తింటే ఏమన్నా
అదే ఉండదు. చక్కెర అయితే నెమ్మది చేస్తుంది. బెల్లం కదా.
ఎక్కువ మంది పచ్చి కొబ్బరితో చేస్తారు. మన ఇంట్లో టెంకాయలు ఎక్కువ వచ్చాను కదా, అవి బాగా ఎండబెట్టి కొబ్బరి ఎండిపోయిన కొబ్బరి ఎక్కువ ఉండే లోపల నిహారిక నేను పచ్చడి చేయమంటా ఉన్నా. పచ్చిగా ఉన్నప్పుడు పచ్చడి చేయాలి.
ఫ్రెండ్స్ దీంట్లో నెయ్యి కూడా వేసుకోవచ్చు. మీకు కానీ నెయ్యి ఉంటే దీంట్లో మటుకు నెయ్యి వేసుకుని బాగుంటుంది.
వాళ్ళకి నెయ్యి ఉంటే కాదు, మీకు నెయ్యితో తింటే మీకు ఎటువంటి హెల్త్ ఇష్యూస్ లేకపోతే నెయ్యి వేసుకోండి, లేకపోతే లేదు.
నువ్వులు
చూడు ఏమంటుందా మీకు నెయ్యి ఉంటే అని. ఏం లేదు ఫ్రెండ్స్, కొద్దిగా తెలియదు తనకి.
డాడీ నువ్వులు వేసుకోవచ్చా?
మీ ఇంట్లో నెయ్యి ఉంటే.
నువ్వులు నువ్వులు
దాంట్లో నువ్వులు కొంత వేరే ఉంటుంది, చేసుకోవచ్చు అది కూడా.
చాలా
దీంట్లో వేసుకోకూడదు.
దీన్ని కలిపేమో తెలియదుగా.
ఇది ఎండు కొబ్బరి కదా, మనం ఎప్పుడు చేయలే అట్లా.
నాకందరూ చప్పట్లు కొట్టండి.
ఓకే ఫ్రెండ్స్, చైతన్యకి ఈరోజు యోగాలో చప్పట్లు కొట్టారంట. మీరు కూడా చప్పట్లు కొట్టండి వీలుంటే.
మీరు కొట్టే చప్పట్లు తనకు వినపడవు కాబట్టి కొట్టారంటమ్మా, చప్పట్లు కొట్టారంట అందరూ. Thank you.
Thank you friends.
Okay friends, ఒకవేళ కానీ మీకు ఆ కందిపప్పు చారు చేసుకోవడం తెలియకపోతే మీరు చెప్తే నేను అది కూడా వీడియో చేస్తాను, లేకపోతే లేదు. చూడండి ఫ్రెండ్స్, కందిపప్పు చారు మనం చేసుకునే విధానం చేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అసలు ఆ మూత తీస్తుంటేనే స్మెల్ మామూలుగా లేదు. ఒకవేళ మీకు తెలియకపోతే చెప్పారంటే నేను వీడియో చేస్తాను ఫ్రెండ్స్. ఎందుకంటే మ్యాక్సిమం చాలామంది లేడీస్కి కందిపప్పు చారు చేయడం చాలా ఈజీ, చాలా సింపుల్ అనమాట, తెలిసి ఉంటుంది ఎక్కువ శాతం మందికి. ఒకవేళ తెలియని వాళ్ళు ఎవరైనా ఎక్కువ కామెంట్లు వస్తే నేను ఆ వీడియో కూడా మీకు నీట్గా సింపుల్గా ఎలా చేసుకోవాలనేది చెప్తాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇంకో రోజు ఇంకో మంచి వీడియోతో, ఇంకో మంచి వ్లాగ్తో, ఇంకో మంచి కుకింగ్ వీడియోతో మన happy family Niharika village home ఎంటర్టైన్మెంట్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు మరి.
Bye friends.
Bye friends.
Bye friends.
Bye friends.